హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. ఇవాల్టి వీడియోలో ముల్లంగితోటి పులుసు పెడుతున్నాను. ముల్లంగితోటి సాంబారు, పచ్చడి, ఇంకా జ్యూసులు ఎక్కువగా చేసుకుంటారు. అలా కాకుండా పులుసును కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు సాంబారు పచ్చడి తింటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా ఇలా పులుసు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ సమ్మర్లో వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటుంటాం కదా, ముల్లంగి వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్ కాబట్టి మనకు బాడీకి డిహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది. ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. అందుకే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తుంటే తినడానికి బోర్ కొట్టకుండా ఉంటుందన్నమాట. అంతేకాదండి, ముల్లంగిలో ఇంకా మన కిడ్నీస్కి సంబంధించి స్టోన్స్ ఫామ్ అవ్వకుండా ఇందులో ఉన్న యాసిడ్స్ అయితే పనిచేస్తాయి. ఇంకా మన బ్లడ్ని కూడా శుభ్రపరుస్తుంది అన్నమాట. ఇలా నేను పావు కేజీ ముల్లంగిని తీసుకున్నాను పులుసు కోసము. నీట్గా పీల్ చేసేసుకొని వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న స్క్వేర్స్ లాగా కట్ చేసుకున్నాను ముక్కలుగా. పులుసులకి ఇలా స్క్వేర్ లాగా ఉంటే ముక్కలు బాగుంటాయి కదా. తర్వాత ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసి ఒక్క చిటికెడు ఉప్పు వేసి ముందుగానే స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ముల్లంగిని ఎప్పుడైనా కూరల్లో యూస్ చేసేటప్పుడు, సాంబార్లో యూస్ చేసేటప్పుడైనా సరే కొంచెం ఇలా కొంచెం వాటర్ పోసి కొంచెం ఉడికించుకుంటే, ఒక బాయిలింగ్ రానించుకుంటే ఆ తర్వాత కూరల్లో వేసుకుంటే బాగుంటుంది. లేదంటే ఉప్పు పీల్ చేసుకుని ఉప్పగా అయిపోతాయి. ఇక్కడ నేను 2 ఆనియన్స్ తీసుకుంటున్నాను. తర్వాత ఒక 3 టమోటాస్ తీసుకుంటున్నాను. ఇవి కాస్త చిన్నగా ఉన్నాయి, అందుకని 3 టమోటాస్ అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి ఆనియన్స్ కాస్త ఎక్కువ వేసుకోవాలి, ముల్లంగి చప్పగా ఉంటుంది కాబట్టి. ఇక ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చిమిర్చి వేస్తే పులుసుల్లో చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక ఆనియన్స్ని పీల్ చేసేసి ఇలా రఫ్గా కట్ చేసుకుని మిక్సీలో అయితే చాప్ చేసుకుంటానండి. నాకు ఆనియన్స్ కట్ చేస్తే కళ్ళల్లో నీళ్ళు ఎక్కువగా వస్తాయి, అందుకని ఎక్కువ మిక్సీకే ప్రిఫర్ చేస్తాను. ఇలా రఫ్గా కొంచెం కట్ చేసేసి మిక్సీ జార్లో అయితే వేసి పక్కన పెట్టేసుకుంటాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఒకసారి ఈ వీడియో కిందన్న ఛానల్ నేమ్పై క్లిక్ చేసి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఇక ఆనియన్స్ అన్నీ ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇలా రఫ్గా 4 ముక్కలుగా కట్ చేసేసి మిక్సీలో అయితే వేసేసి సన్నగా చాప్ చేసేసుకుంటాను అనమాట. ఆనియన్స్ని మిక్సీలో ఎలా చాప్ చేయాలో ఛానల్లో వీడియో ఉంది, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఒకసారి ఆ వీడియోని కూడా చూసేసేయండి.
ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇక పచ్చిమిర్చిని కూడా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి సమ్మర్లో ఇలాంటి వెజిటబుల్స్ తోటి కర్రీస్ చేసుకుని తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక మిక్సీ జార్లో వేసేసి వీటినైతే కొంచెం రఫ్గా చాప్ చేసుకుంటాను. తర్వాత టమోటాలను కూడా ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ముల్లంగి చాలామందికి నచ్చదు, అదొక రకమైన స్మెల్ వస్తుందని చాలామంది అయితే ముల్లంగిని అస్సలు తాకరు. ఈవెన్ సాంబార్లో వేసినా కూడా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. పిల్లలైతే చాలామంది అస్సలు తినరండి. అలా కాకుండా అచ్చం ముల్లంగి తినరు అనుకుంటే ఇందులో మీరు ఇంకేమైనా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మునక్కాయ, క్యారెట్ అలాంటివి కూడా మనం పులుసులు పెట్టుకునే వెజిటబుల్స్ ఏవైనా వంకాయ లాంటివి యాడ్ చేసుకుంటే అచ్చం ముల్లంగి ఫ్లేవర్ రాకుండా వీటిల్లో నుంచి వాటర్ ఎటు పులుసులోకి వస్తుంది కాబట్టి బెనిఫిట్స్ అయితే పులుసు తిన్నా కానీ వస్తాయి. వాళ్ళకి ముల్లంగి వేశారని కూడా తెలీదు. వేరే వంకాయ, మునక్కాయ లాంటివి ముక్కలు వాళ్ళకి వేస్తే తినేస్తారన్నమాట. కూరలో అయితే ముల్లంగిలో నుంచి వచ్చిన వాటర్ అంతా పులుసులో ఉంటుంది కాబట్టి ముల్లంగి బెనిఫిట్స్ అన్నీ పులుసులోకి అయితే వచ్చేసి ఉంటాయి కదా, అలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఏదో రకంగా పిల్లలకి పెట్టాలి కదా మనమైతే. ముల్లంగిని అస్సలు తినరండి, చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా ఏదో ఒక పులుసులు ప్రిపేర్ చేసేటప్పుడు అందులో ఒకటో రెండో ముల్లంగిలు వేసేసి ఇచ్చేస్తుంటే తినేస్తారు. ఇక టమోటాలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. దానిలోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా పెట్టుకున్నాను. చూడండి, ఆనియన్స్ ఎంత సన్నగా అయితే మిక్సీలో చాప్ చేసుకున్నానో, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే చాప్ చేసుకోవచ్చు. తర్వాత చింతపండును కూడా గుజ్జు పెట్టుకున్నాను. ఇక పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. పోపు కోసము ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీ కర్రీ బట్టి మీరు ఆయిల్ అయితే తీసుకోవచ్చు. ఇక ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం పోపు కోసం ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. తర్వాత కొంచెంగా మినపప్పులు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి ఇంకా 4 వెల్లుల్లి రెబ్బలను అయితే నలగొట్టుకొని వేసుకున్నాను. ఎండుమిర్చి వెల్లుల్లి వేసేటప్పుడు వెల్లుల్లిని ఎప్పుడు నలగొట్టుకొని వేసుకోవాలి, లేదంటే పగులుతాయి. ఇక ఆనియన్స్ని అయితే ఇందులో వేసేసి బాగా వేయించేసుకుంటాను. పచ్చిమిర్చిని కూడా ఆనియన్లోనే వేసేసి ఇలా మిక్సీలో అయితే వేసేసాను కదా, రెండు కలిపేసి పోపులో అయితే వేసేసాను. చూడండి, ఆనియన్స్ బాగా వేగాలి. ఆనియన్స్ బాగా వేగితే తీయగా వస్తుంది. ముల్లంగి కొంచెం ఒగరుగా అట్లా ఉంటుంది కదా, అలా కాకుండా ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇక ఆనియన్స్ వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా ఉడికిపోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత టమోటా ముక్కలను కూడా వేసేసి వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిపోవాలి.
టమోటాలు ఆనియన్స్ బాగా మెత్తగా అయితే ఉడికి మగ్గిపోవాలండి. బాగా కలిపేసుకొని కొంచెం ఇవి త్వరగా మగ్గాలంటే ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే టమోటాలు ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలా నీట్గా వేయించేసుకోవాలి. చూడండి, ఒక్క చిటికెడు ఉప్పు కనుక వేస్తే చాలా ఫాస్ట్గా అయితే టమోటాలు మగ్గిపోతాయి. ఇవన్నీ వేసాక ఇలా నీట్గా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే మెత్తగా అయితే టమోటాలు మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఇలాగే ఉడికించేసుకుంటే చూడండి టమోటాలు ఎంత నీట్గా మగ్గిపోయినాయో. మనం కాస్త ఉప్పు వేసుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే మగ్గిపోతాయి. ఈ టమోటాలన్నీ బాగా మెత్తగా అయిపోయేదాకా కలుపుకుంటూ మగ్గించేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా అయితే అయిపోవాలన్నమాట. ఇలా బాగా మెత్తగా అయిపోయాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. తర్వాత నేనైతే 1.5 స్పూన్ కారం వేసాను. మీ రుచికి సరిపడినంత కారం వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఇదైతే సాంబార్ పౌడరు. సాంబార్ పౌడర్ కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ముల్లంగికి సాంబార్ ఫ్లేవర్ చాలా బాగా సూట్ అవుతుంది కదా, అందుకే నేను సాంబార్ పౌడర్ అయితే యూస్ చేస్తాను ముల్లంగి పులుసు చేసేటప్పుడు. సాంబార్ పౌడర్ కూడా వేసేసుకున్నాక నీట్గా కలిపేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత మనము చింతపండు తడిపి పెట్టుకున్నాను కదా, అది ముందే బాగా గుజ్జులా నలిపి పెట్టుకున్నాను. అదైతే కొంచెం వాటర్ వేసేసి ఇందులో వడకట్టేసుకుంటున్నాను. చింతపండు గుజ్జునంతా ఇందులో వేసేసుకుంటున్నాను. ముల్లంగికి చింతపండు ఎక్కువ పట్టుకోదండి, పులుసు తక్కువ తీసుకుంటుంది. కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. చూసుకొని కావాలంటే మళ్ళీ అయినా కాస్త పులుసు పోసుకోవచ్చు, కానీ ఒకటేసారి వేసేస్తే పుల్లగా అయిపోతుంది. ముల్లంగికి చాలా తక్కువ పులుసు అయితే పడుతుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత నీట్గా కలిపేసుకోవాలి.
ఈ చింతపండు గుజ్జు అంతా బాగా ఉడికేలాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇంతలో మనము పొయ్యి మీద పెట్టుకున్నాం కదా ముల్లంగి ముక్కలు, ఇవైతే బాయిల్ అయిపోయి ఉంటాయి. చూడండి, మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. వాటర్ మిగిలినా పర్వాలేదు, పులుసులో ఎటు మనం వాటర్ వేసుకుంటాం కాబట్టి ఆ వాటర్తో పాటే వేసేయచ్చు. ముల్లంగిని ఉడికించి వేసుకుంటే మనం వేసిన ఉప్పు పులుపు అవంతా పీల్చుకోకుండా చాలా బాగుంటాయి, టేస్ట్గా అయితే ఉంటాయి. ముందే కనుక ముల్లంగి ముక్కల్ని అలాగే పచ్చిగా వేసేస్తే అవి అసలు మెత్తగానే ఉడకవు, కొంచెం గట్టి గట్టిగా ఉన్నట్టుగా ఉంటాయి. ఇంకా పులుసు ఉప్పు కూడా పీల్ చేసుకొని ఉప్పగా పుల్లగా అలా ఉంటాయి. సాంబార్లో కూడా ఇలా గనక ముందుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకొని ఆ వాటర్తో పాటే కూరలో అయితే వేసేసుకోవచ్చు. ఆ వాటర్ కూడా ఏం పడేయక్కర్లేదు. చూడండి, ఇలా ముల్లంగి ముక్కల్ని అందులో ఉన్న వాటర్ని కూడా నేనైతే పులుసులో వేసేసాను. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసేసుకొని తర్వాత మూత పెట్టుకొని ముల్లంగి బాగా ఉడికే వరకు ఉడికించేసుకుంటే, ఇలా ఆయిల్ తేలే వరకు ఉడికించుకుంటే ఉడికిపోయినట్టే. మీరు రెగ్యులర్గా ముల్లంగితో ఏం వండుతారో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి కూడా ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.